మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, హైదరాబాద్. 8186959697.
అక్కడ ఎన్నికలకు ముందు మొదలైన పొలిటికల్ హీట్ ఇప్పటికీ అదే రేంజ్లో కొనసాగుతోంది. ఒకవేళ తగ్గే వాతావరణం ఏర్పడ్డా వెంటనే సవాళ్లు ప్రతి సవాళ్లతో ఇంకో 4 డిగ్రీలు పెంచేస్తున్నారట ఇద్దరు లీడర్లు. రెడ్ బుక్ తెరుస్తామని ఒక ఆయన అంటుంటే చాయిస్ is yours అన్నది ఇంకొక ఆయన మాట. ఎవరా ఇద్దరు నేతలు? ఎక్కడ రగులుతోందా రాజకీయం? ఎన్నికలయ్యా కూడా రాజమండ్రిలో పొలిటికల్ హీట్ ఏమాత్రం తగ్గడం లేదు. అప్పటి టెంపో అలాగే కంటిన్యూ అవుతోంది. ఇక్కడి ఇద్దరు ముఖ్య నేతలు రాజకీయ వైరాన్ని వ్యక్తిగతంగా తీసుకోవడం వల్లే సమస్య తలెత్తిందన్నది స్థానిక రాజకీయ వర్గాల మాట. Rajahmundry city MLA Adireddy Vasu, YCP మాజీ ఎంపీ మార్గాని భరత్ మధ్య పొలిటికల్ వార్ హీట్ పుట్టిస్తోందట. నిన్నటిదాకా మీ వంతు ఇప్పుడు మా వంతు అన్నట్టుగా వ్యవహారం మారిపోవడంతో హీట్ ఏమాత్రం తగ్గడం లేదని అంటున్నారు. ఎన్నికలకు ఏడాది ముందు ఆదిరెడ్డి కుటుంబానికి చెందిన జగదీశ్వరి చిట్ ఫండ్ కంపెనీపై సిఐడి అధికారులు దాడులు చేసి అవకతవకలు జరిగాయంటూ ఆదిరెడ్డి వాసుతో పాటు ఆయన తండ్రి మాజీ ఎమ్మెల్సీ అప్పారావును కూడా అరెస్టు చేసి జైలుకు పంపారు. తర్వాత వారు బెయిల్పై బయటకొచ్చారు. తండ్రి కొడుకులు జైలుకు వెళ్లడానికి అప్పటి ఎంపీ మార్గాని భరత్ కారణమన్న ఆరోపణలొచ్చాయి. మరోవైపు భరత్ మీద కోరుకొండ మండలంలోని ఆవభూముల కొనుగోళ్లలో అవకతవకలకు పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ వ్యవహారంలో మాజీ ఎంపీకి కోట్ల రూపాయల ముడుపులు ముట్టాయన్నది ఆ ఆరోపణల సారాంశం. అలాగే రాజమండ్రి నగరంలో 150 కోట్లతో రోడ్లు, డ్రైనేజీలు, పార్కుల అభివృద్ధి పనులు జరిగాయి. వీటిలో భరత్కు 20% కమిషన్ ముట్టినట్లు ప్రతి మీడియా సమావేశంలో ఆరోపిస్తున్నారు ఎమ్మెల్యే ఆదిరెడ్డి. రెడ్ బుక్ తెరుస్తాం, మాజీ ఎంపీ భరతం పడతామని తరచూ అంటున్నారాయన. దీనికి కౌంటర్గా ఏ దర్యాప్తైనా జరిపించుకోండంటూ సవాల్ విసురుతున్నారు భరత్. ఇలా ఎప్పటికప్పుడు ఇద్దరి మధ్య ఆరోపణలు, సవాళ్లతో రాజమండ్రి పొలిటికల్ హీట్ పెరుగుతూనే ఉంది. మరోవైపు గత ప్రభుత్వం చివరి రోజుల్లో స్టాక్ యార్డుల్లో నిల్వ ఉంచిన ఇసుకను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే వాసు అక్రమంగా దోచేశారన్నది ప్రతిపక్షం ఆరోపణ. అందులో కోటి దాకా వెనకేసుకోవడంతో పాటు ఉద్యోగుల బదిలీల పేరుతో లక్షలు దండుకుంటున్నారని కూడా ఆరోపిస్తున్నారు వైసీపీ నేతలు. ఇలా ఎవరూ ఏ దశలోనూ తగ్గకుండా ఎప్పటికప్పుడు వేడి పెంచడం ఆసక్తికరంగా మారుతోంది. అయితే దీన్ని రాజకీయ యుద్ధం కంటే ఇద్దరి మధ్య ఉన్న వ్యక్తిగత వివాదంగానే చూడాలన్నది రాజమండ్రి రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ. అందుకే వివాదాన్ని వాళ్లకే వదిలేసి ఆ రెండు పార్టీలు లైట్గా తీసుకుంటున్నాయన్న టాక్ సైతం నడుస్తోంది. రాజమండ్రి సిటీ అభివృద్ధికి తానెంతో కృషి చేశానని, సిటీ రూపురేఖలు మార్చేశానన్న అభిప్రాయంతో ఉన్నారు మాజీ ఎంపీ మార్గాని భరత్. ఆయనకు అంత సీన్ లేదు, ఇక నుంచి నేనేంటో చూపిస్తానన్నది ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వెర్షన్. ఇలా ఎవరికి వారు అభివృద్ధి విషయంలో పోటీ పడితే పర్లేదు గాని పర్సనల్ గొడవలతో, అనవసరమైన మాటలతో ప్రశాంత వాతావరణాన్ని పాడు చేస్తే ఎలాగన్నది రాజమండ్రి వాసుల ప్రశ్న. మరి ఈ సవాళ్ల పర్వం ఎంత దాకా వెళుతుందో చూడాలి మరి.